sadviniyogam. వెంకటయ్య ధనికుడే గాని పరమలోభి. అతను భార్య పోరు పడలేక తీర్థయాత్రలకు బయలుదేరుతూ ఇంటి బాధ్యత కొడుకు మీద పెట్టి వెళ్ళాడు. ఆ ఇంటికి బావి లేదు. ఊరబావి నుంచి నీళ్లు తెచ్చుకోవాలి. కొడుకు సీనయ్య బావి తవ్వించుకుందామని ఎన్నిసార్లు చెప్పినా చూద్దాంలే అని వెంకటయ్య వాయిదా వేస్తూ వచ్చాడు. డబ్బు ఖర్చు ఇష్టం లేక తండ్రి గట్టిగా వద్దనలేదు గనుక సీనయ్య తమ పెరట్లో బావి తవ్వించసాగాడు. 2 అడుగుల లోతున ఇనప్పెట్టె దొరికింది. దాని నిండా డబ్బు, బంగారు నగలు ఉన్నాయి. అవి ఏ బాపతో సీనయ్యకు అర్థం కాలేదు. బాబు, అవి మీ పూర్వీకులయి అయి ఉంటాయి. ధర్మాత్ములు. ఆ డబ్బు మా బోటి పేదవాళ్లకు పంచేసి పుణ్యం సంపాదించుకోండి అన్నారు కూలీలు. అనుకోకుండా వచ్చిన డబ్బు. సీనయ్య ధర్మబుద్ధి కలవాడు. అందుచేత డబ్బు బంగారము పేదవాళ్లకు పంచేశాడు. వెంకటయ్య తిరిగి వచ్చి బావి చూసి బావి తవ్విన చోట తాను పాతిపెట్టిన ఇనప్పెట్టె ఏమైందని అడిగాడు. సీనయ్య జరిగిందంతా చెప్పాడు. లోబివాడి ప్రాణం కడబట్టినట్టయింది. తాను డబ్బు అక్కడ దాచిన మాట అతను తన భార్యకు కూడా చెప్పి ఉండలేదు.